కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో విజయదశమి సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కుటుంబ సమేతంగా సంపర సుధాకర్ శ్రీ వినాయక వర్మ పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సోమయాజుల సాయి శర్మ, వేద పండితులు ఆరాధ్యుల ఈశ్వర శర్మ, వెలవల పల్లి శ్రీవర్ధన్ శర్మలు ప్రత్యేక పూజలు నిర్వహించగా సుధాకర్ వర్మ భార్య వెంకటవేణి కుమార్తెలు జ్ఞాని మహార్జుని వెంకి రాజమౌర్య పీఠలపై ఆసీనులయ్యారు. అనంతరం సుధాకర్ వర్మ దంపతులు శ్రీలక్ష్మీదేవి సహా అష్టలక్ష్ములకు శ్రీ అన్నపూర్ణ అమ్మవారికి సుమారు పది లక్షల రూపాయల విలువ చేసే బంగారు మంగళ సూత్రములు, నత్తులు సమర్పించారు. దైవ చింతనతో సుధాకర్ వర్మ నేను సైతం అంటూ ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు దూసుకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా ఒకే ప్రాంగణంలో శివకేశవుల ఆలయ ధర్మకర్త స్వర్గీయ శ్రీ ఆరాధ్యుల శ్రీనివాస శర్మ, ఆలయ స్థలదాత పాలట్ల భగవతి లక్ష్మీదేవిని ఆలయ అభివృద్ధికి తన వంతు సహకరిస్తున్న ముమ్మిడి రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులను ఆలయ అభివృద్ధి కమిటీని సుధాకర్ వర్మ ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని ఆధ్యాత్మిక అభివృద్ధి కార్యక్రమాలను ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. సుధాకర్ వర్మ చేపడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఆలయ అభివృద్ధి కమిటీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు, పరిసర గ్రామాల ప్రజలు ప్రశంసలు కురిపిస్తూ భవిష్యత్తులో ఆయన మరింత అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నారు. కార్యక్రమానికి కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక, గద్దనాపల్లి, పెద్దనాపల్లి తదితర గ్రామాల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
విజయదశమి సందర్భంగా నేను ఏ వ్యాపారం ప్రారంభించినా విజయదశమికే ప్రారంభిస్తాను. నేను ప్రత్యేకంగా చెప్పాలంటే నేను అమ్మవారి భక్తుడిని. విజయదశమి నాకు చాలా సెంటిమెంట్ రోజు. నేను ఏదన్నా కన్స్ట్రక్షన్ కానీ, ఏదైనా పూజ, గృహప్రవేశం కానీ, ఏదన్నా ఇంకేదన్నా అడ్వాన్స్ ఇవ్వాలన్నా ఏదైనా సరే నేను విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకునే నేను ప్రతి కార్యక్రమాన్ని నేను చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఈ విజయదశమి సందర్భంగా ఈరోజు నాకు సెంటిమెంట్ అయిన ఈ రోజున అమ్మవార్లు అష్టలక్ష్మి లక్ష్మీనారాయణ స్వామివార్లు సన్నిధిలో తొమ్మిది మంది అమ్మవార్లకి మరియు అన్నపూర్ణాదేవికి పది శతమానాలు ముక్కునత్తులు సమర్పించడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ దేవాలయానికి నేను రా ఈ దేవాలయానికి రావడానికి కారణం నాకు శ్రీమన్నారాయణ గారు ఆయన ఈ దేవాలయాన్ని మెయింటైన్ చేసే విధానం ఇవన్నీ కూడా నాకు చాలా నచ్చి, ఆయన ఆయన పద్ధతులు నచ్చి, ఆయన మాట్లాడే విధానం నచ్చి నేను దేవాలయానికి నా మిత్రుడు, నా క్లాస్మేట్ శివరామకృష్ణ ద్వారా ఈ దేవాలయానికి వచ్చాను. వచ్చి చూసిన తర్వాత నాకు ఇచ్చిన ప్రాధాన్యతను చూసి ఈ గుడికి ఏదో చెయ్యాలి, చేద్దామన్న ఐడియా ఆలోచనతో ఈరోజు ఈ ఈ శుభ సంకల్పం జరిగింది. అందుకని నా మిత్రులు, మీడియా మిత్రులు, నా క్లాస్మేట్స్, ఎప్పటి నుంచో ఉన్న నా మిత్రులందరూ కలిసి ఈరోజు పండగలాగా ఈ కార్యక్రమాన్ని చేయడం నేను చాలా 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 పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాను. నాకు నాకు అన్ని ఇప్పటికొచ్చే ఈ విజయదశమి రోజున ఎన్నో ప్రారంభాలు చేశాను, కానీ ఈ రోజు ఇచ్చిన అంత ఆనందాన్ని గతంలో జరిగిన అంత ఆనందం కాకుండా ఇది చాలా ప్రత్యేకమైందని, నా జీవితంలో ప్రత్యేకమైన రోజని చెప్పుకోవచ్చు. అందులోనే చెప్పాలంటే నా ఊరు, నా సొంత ఊరు, నేను చిల్లంగి గ్రామంలోనే పుట్టడం జరిగింది. చిల్లంగి గ్రామంలోనే చదువుకోవడం, స్కూల్ డేస్ చదువుకోవడం జరిగి జరిగింది. ఈ కిర్లంపూడిలోనే నా మేటి చదువు అంతా మ్యాక్సిమం ఇక్కడ చదువుకోవడం జరిగింది. నా మిత్రులందరూ కలిసి ఈరోజు ప్రోత్సహించి ఈ రోజు ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నా మిత్రులందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఇంతటితో నేను.
నగరం మన శ్రీ శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణ యొక్క ఆలయాన్ని మనం గతంలో శిథిలావస్థలో ఉండి ఆలయం అంతా కూడా కారిపోవడం, గ్రానైట్ గతంలో వేయించినవి అన్ని కూడా దిగబడిపోయి లోపల పోవడం, తిరుపతి దేవస్థానం నుంచి ఆటోమేటిక్గా వాచ్ రీచ్ చూసి ఇప్పుడున్న ఆలయం పర్వాలేదు, గ్రామం కాసు ఉంటే బాగుంటుంది అనేసి ఆయన చెప్పడం. అదే టైంలో మన దగ్గర ఏంటంటే కమిటీ అంటే చిన్న కమిటీ, ఇది రైతు మిత్ర సంఘం అనేసి చిన్న కమిటీ ఒక తమ్ముడుగురు. ఆ కమిటీ ఈ ఆలయాన్ని చూసుకోవడం చేతనం. ఈ కొత్తగా మార్పులు చేసేటప్పుడు మనకి స్లాబ్ ఒకటి మిగిలింది. ఆలయాన్ని మార్చేటప్పుడు ఉన్నదంతా కూడా కొత్తగా నిర్మించడం జరిగింది. అప్పుడు ఆలయాన్ని నిర్మించాలంటే ముందు డబ్బు కావాలి. ఆ నారాయణే మన సుధాకర్ గారిని మనకు పంపించడం, కార్టైర్ వెళ్ళి విగ్రహాలు కూడా ఇంకా కొన్ని చేర్పు మార్పులు చేశాం. అందులో నారాయణుడు ఎలాంటి వాడో మన గ్రామ ప్రజల్లో సుధాకర్ గారు నారాయణుడు లాంటివాడు. ఈరోజు ఈ ఆలయానికి ఇంత ఎలుగు రావడం కారణం ఇదంతా కూడా ఆయన చేతుల మీదగానే ఈ చుట్టూ ఏ కథా కార్యక్రమం జరిగినా కూడా ఆ సుధాకర్ గారు వచ్చి ఈరోజు విజయదశమి పలానా రోజున పలానా కార్యక్రమాన్ని మాకు కబురు చెప్తే మేము ఇక్కడుండి చేసి చెందేదాకనే కానీ ఉన్నదంతా బాధ్యత అంతా కూడా ఆ లక్ష్మీనారాయణ యొక్క ఆలయం అంతా కూడా సుధాకర్ గారికి మేము కమిటీ అంతా కూడా అప్పచెప్పడం జరిగిందని మరి మరి కోరుకుంటున్నాం.